Audio Jungle. Audio Jungle. Audio Jungle.
మహబూబ్ నగర్ జిల్లా పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా మహబూబ్ నగర్ జిల్లా దేవరకద్ర మండల కేంద్రంలో బీఆర్ఎస్ కార్యకర్తల సమావేశం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్యఅతిథిగా ఎంపీ అభ్యర్థి మన్య శ్రీనివాస్ రెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికలలో కాంగ్రెస్ మాయమాటలకు మోసపోయి ప్రజలు ఓటు వేశారని, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసినందుకు తెలంగాణ ప్రజలు చాలా బాధపడుతున్నారని అన్నారు. రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో కారు గుర్తుకు ఓటు వేసి నన్ను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కార్యకర్తలకు ఆయన పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో మహబూబ్ నగర్ జిల్లా బీఆర్ఎస్ అధ్యక్షుడు లక్ష్మారెడ్డి, మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్, దేవరకద్ర మాజీ ఎమ్మెల్యే ఆల వెంకటేశ్వర్ రెడ్డి, నారాయణపేట మాజీ ఎమ్మెల్యే రాజేందర్ రెడ్డి, మక్తల్ మాజీ ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి, షాద్నగర్ ఎమ్మెల్యే అంజయ్య యాదవ్ మరియు మండలానికి చెందిన నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అంటే మనం ఒక పని ఆలోచన చేసుకోవాలి. ఇంత అభివృద్ధి చేసి, ఎందుకంటే మేము చూస్తున్నాం కదా, ఇక్కడ ఉన్న మాజీ శాసనసభ్యులు ఎప్పుడు చూసినా మీ దగ్గరనే ఏ బాధ అయినా హాస్పిటల్ వచ్చినా ప్రతి ఒక్కటి ప్రతి పథకాలు మీకు ఇచ్చుకుంటా మీ ఎంబడి మీతోటి కలుపుకోవడమైన పరిస్థితులు ఉన్నాయి. అదే ఇప్పుడు ఉన్న శాసనసభ్యులు ఏం చేస్తారో ఒకసారి ఆలోచన చేయండి. మీరు ఏ పని చేసిండ్రు, మీరు ఏ అభివృద్ధి కార్యక్రమం చేసిండ్రు? అదే విధంగా ఈరోజు కళ్ళబొల్లి మాటలు చెప్పి కాంగ్రెస్ మన పథకాలే ఎక్కువ ఇస్తాం, రెండు వేల ఏదైతే పెన్షన్ ఉందో దాన్ని నాలుగు వేలు చేస్తాం. అదేవిధంగా రైతులకు మన కనిపులే పంట పంటలకు ఐదు వందలు ఎక్స్ట్రా ఇస్తారు. ఏదైతే మన కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ ఉన్నదో స్కీమ్ తులం బంగారం ఇస్తాం. ఇదే విధంగా ఇంట్లో ఉన్న మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తాం. అదేవిధంగా దళిత బంధువు కూడా పదివేలు ఇస్తున్నారు, పది లక్షలు ఇస్తున్నారు కదా, మేము పన్నెండు లక్షలు ఇస్తాం. ఈ విధంగా ఎన్ని స్కీములు ఈరోజు. అదేవిధంగా రైతు రుణమాఫీ మీరు తెచ్చుకోండి, రేపు తెచ్చుకోండి, మేము విధాలకే ఇస్తాం. అది ఎంత ఎట్లా ఏ విధంగా గాడి మాటలు మాట్లాడారో ఆ మాటలు మనం నమ్మేమా మీరు నమ్మిరా మనం అర్థం కాలేదు. ఎందుకంటే కేసీఆర్ రెండు వేల పద్నాలుగు నుంచి, ఎందుకంటే తెలంగాణ సమస్యలు చూసి ఇంత ఈ పడ్డ తెలంగాణ సాధించి మన తెలంగాణ ప్రజలను బాగు చేయాలి, ఆర్థిక పరిస్థితి మెరుగుపడాలి, వాళ్ళను అభివృద్ధి దశలకు తేవాలి, వ్యవసాయం అభివృద్ధి దశలకు తేవాలి, కరెంటు ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఇలా ప్రాజెక్టులు ఎన్ని ప్రాజెక్టులు ఎన్ని స్కీమ్లు ఈ దేశంలోనే లేని స్కీమ్లు ఏ రైతు బంధు ఏ రాష్ట్రంలో ఇస్తున్నారో ఒకసారి ఆలోచన చేసుకోండి. ఈ కళ్యాణ లక్ష్మి అనేది ఏ రాష్ట్రంలో ఇస్తున్నారో ఒకసారి ఆలోచన చేసుకోండి. ఏ పరిస్థితుల్లో కూడా మరి ఈ
అర్థం చేసుకోవాలి, దాన్ని సరి చేసుకొని ముందరకు పోతేనే రాజకీయాల్లో ముందరకు. సామాన్య జనాలే బాధపడుతున్నారు, అరే కేసీఆర్ గారి గవర్నమెంట్ పోయింది కదా.
మనం ఎమ్మెల్యే ఎలక్షన్లు అయిపోయి దాదాపు నూట ఇరవై రోజులు అయిపోయింది. నూట ఇరవై రోజులు అయిపోయినా కూడా ఇంకా మనం ఆ బాధలోనే, ఆ నిర్లిప్తతోనే ఉన్నాం ఇంకా. కానీ దాని నుంచి బయటపడాలంటే ఇప్పుడున్న పార్లమెంట్ ఎలక్షన్లో మనం బ్రహ్మాండమైన విజయం సాధించాల్సిన అవసరం ఉంది. మొన్న జరిగిన ఎలక్షన్లో మన నియోజకవర్గంలో చిన్న చిన్న పొరపాట్లు, అవి కూడా మనం చేసుకున్న పొరపాట్లే. మనం చేసిన తప్పిదాల వల్ల అవతలోడు గెలిచింది తప్ప అవతలోని సొంత తెలివితోటో అవతలోని అలవిగాని హామీలను సామాన్య ప్రజలు నమ్మింది కాబట్టి ఎంతో కొంత అతి తక్కువ పదమూడు వందల ఓట్లతో మనం ఓడిపోవడం జరిగింది. అందుకే దాన్ని మనం రివీల్ చేసుకోవాలి, ఆలోచన చేసుకోవాలి. ఏడ తప్పు జరిగింది, ఈ ఎలక్షన్లో ఆ తప్పు జరగకుండా ఏం చేయాలన్న ఆలోచన ఉండాలి. మొట్టమొదటిగా ఉండాల్సింది నాయకులకి, మండల నాయకులకు కానీ గ్రామాల్లో ఉండో ఉండే నాయకులకు కానీ ఒక కోఆర్డినేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇవాళ మిగతా స్కీమ్లు మనం ఏం చేసినాం, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి ఎన్ని అబద్ధాలు చెప్పింది, ఇవన్నీ కూడా అన్నవాళ్ళు మాట్లాడతారు. కానీ సింపుల్గా మనం అర్థం చేసుకోవాల్సింది మండలంలో కానీ గ్రామాల్లో ఉన్న నాయకత్వం, ఏ పార్టీకి లేనంత నాయకత్వం మన పార్టీకి ఉన్నా కూడా.